అమౌంట్ ని ముప్పై నుంచి పది పర్సెంట్ కు పాత పద్ధతి తెచ్చే బాధ్యత తెలుగుదేశం ప్రభుత్వం తీసుకుంటాం. ఇంకో పక్కన బనగానపల్లికి కోవెలగుంట బైపాస్ రోడ్ని వేసే బాధ్యత తెలుగుదేశం పార్టీదని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన వెంటనే జోలదరాశి రిజర్వాయర్ని పూర్తి చేసి రైతులకు అంకితం చేస్తానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అదే మరి ఇక్కడికి వచ్చినప్పుడు నేను ఒకటే హామీ ఇస్తున్నా, ఈ ఈ ముఖ్యమంత్రి మిమ్మల్ని మోసం చేశాడు. కర్నూలుకి హైకోర్టు తెస్తాన్నాడా లేదా? తెచ్చాడా ముఖ్యమంత్రి? తెస్తాడా ముఖ్యమంత్రి? చేతనవుతుందా ఇతనికి? నేను ఒకటే చెప్తున్నా, ఆ మాట ఆ రోజు చెప్పా, ఈ రోజు చెప్పా. కర్నూలుని ఒక మంచి నగరంగా, ఇండస్ట్రియల్ హబ్గా తయారు చేసి హైకోర్టు బెంచ్ తెచ్చే బాధ్యత తెలుగుదేశం పార్టీది. హంద్రీ నీవా గాలేరు నగరి పూర్తి చేస్తాం. తుంగభద్ర హెచ్ఎల్సి ఎల్ఎల్సి కాలువను ఆధునీకరణ చేస్తాం. గుండ్ల రేవు పూర్తి చేసే బాధ్యత నేను ఆ రోజే శాంక్షన్ చేశా, దీనికి కూడా ముందుకు పోతాం. ఆర్డిఎస్ కుడి కాలువ పూర్తి చేస్తాం. వాటర్ గ్రిడ్ ఏర్పాటు చేసి ఇంటింటికి నీళ్లు ఇచ్చే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటాం. డ్రిప్ ఇరిగేషను తొంభై శాతం చేస్తాం. ఫుడ్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీ పెద్ద ఎత్తున పెడతామని కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అందుకే తమ్ముళ్ళు మిమ్మల్ని అడుగుతున్నా, ఇప్పుడు సమయం తక్కువ ఉంది, మళ్ళీ నేను వెళ్ళాలి, రేపు ఇంకా ప్రోగ్రామ్స్ ఉన్నాయి. నేను ఒకటే మిమ్మల్ని అడిగేది, అంగన్వాడీ.